హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చిరొయ్యల కూరను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా చింతకాయలను గింజ తీసేసి పెట్టుకోవాలి. అలా గింజ తీసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లోనే నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని ఒక మందపాటి గిన్నె తీసుకుని దాంట్లో వేసుకోవాలి. దాంట్లోనే నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రెండు గట్ల నూనెను వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. ముందుగానే క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అవ్వింది కదండి, కూర అనేది కొంచెం దగ్గర పడింది. ఒకసారి అదంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం దగ్గర పడిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా చింతకాయ పచ్చిరొయ్యల కూరని రెడీ చేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.